విద్యయ అంటే ముత్తికే మనకి ముత్తికే హనమే పాపం యన్మయా దుష్కృతం కృతం. పూర్వజన్మ చేసిన పాపాలు ఏమైనా ఉన్నా సరే ఆ ముత్తికి దండం పెట్టుకుంటే మన పాపాలన్నీ పోతాయని చెప్తుంది. ఎందుకంటే మేదినీ దేవి అంటే భూమిదేవి. ఆ భూమిని ఉద్ధరించిన వాడు ఎవరంటే భూవరాహస్వామి. కాబట్టి ఆ వరాహస్వామిని తలుచుకోవాలి ఇక్కడ. ఎందుకంటే ఈశాన్య శిరసం, ఈశాన్య వైపు శిరస్సు ఉంటుంది అతనికి. ఈశాన్య శిరసం, నైరుతి పాదం, నైరుతి వైపు పాదాలు ఉంటాయి. అట్లాగే వాస్తు పురుషుడికి కూడా ఈశాన్యం వైపు శిరస్సు ఉంటుంది, నైరుతి వైపు పాదాలు ఉంటాయి అన్నమాట అతనికి, వాస్తు పురుషుడికి కూడా. కాబట్టి ఈ యొక్క వాస్తు దోషాలు ఏమైనా ఉంటే మనకు పోవాలనుకుంటే ఇక్కడ వాస్తు పురుషుడు కూడా తలుచుకుంటారు. ఎందుకంటే వాస్తు పురుషుడు ఏంటంటే ఆయనకి ఒక లక్ష్మి ఈశ్వరుడు ఏంటి ఈశ్వరుడు కోసం తపస్సు చేస్తే ఆయన అన్ని వరాలు ఇచ్చేస్తాడు వాస్తు పురుషుడు. వాస్తు పురుషుడు ఏం చేస్తాడంటే ఈ దేవతల నుంచి వచ్చిన ఆవిర్భాగాలన్నీ లాక్కుంటాడు అనమాట. లాక్కుంటే ఈ దేవతలకు ఏం ఫలం అనేది లభించదు. అప్పుడు ఏం చేయాలో విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటారు. నాయన ఈ వాస్తు పురుషుడు మా దగ్గర అర్ఘ్యభాగ్గా సమర్పించినవన్నీ మాకు అతను తీసుకుంటున్నాడు, నేను ఏం చేయాలో తోచడం లేదంటే వెంటనే వెళ్ళి ఆ యొక్క అతనికి పడుకు ఉంటుండగానే ఆ ఆకాశం ఆ స్వర్గంలో అక్కడ నుంచి తోసేయండి అని ఈ దేవతలందరూ చెప్తారన్నమాట. ఆ దేవతలందరూ కిందకు తోసేస్తారు. తోసిన వెంటనే కింద పడిపోతాడు. అప్పుడు చెప్పిన తర్వాత విష్ణుమూర్తి చెప్తారన్నమాట, నాయన నా వల్ల తప్పు అయిపోయింది, ఈ దేవతల హరిభాగాలు నేనేం చేసినా నా వల్ల తప్పు అయిపోయిందని చెప్తాడు అనమాట వాస్తు పురుషుడు. అప్పుడు నాకు వరం కావాలంటే ఏం చెప్పంటే నీ దగ్గర ముందుగా పూజ చేయాలనుకుంటే ఆ వాస్తు దోషాలు ఏమైనా ఉంటే నన్ను కూడా నీ విష్ణు నీ యొక్క బ్రహ్మోత్సవాలు ఏం చేసినా సరే ఆ యొక్క నన్ను కానీ పూజించినట్లయితే నాకు ఎటువంటి దోషాలని ఉంటుందని చెప్తుంది. అట్లాగే మనం పుట్ట దగ్గరికి వెళ్ళినా సరే ఆ భగవంతుని ఏంటట ఈశాన్య శిరసం నైరుతి పాదం, అట్లాగే తూర్పు వైపు చక్రాన్ని లిఖించాలన్నమాట. అట్లాగే పశ్చిమ వైపు గరుడు, అట్లాగే ఉత్తర వైపు కుబేరుడు, అట్లాగే శేషుడు అనమాట. దక్షిణ వైపు శేషుడు. ఈ నాలుగు భాగాలు విష్ణుమూర్తికి సంబంధించింది కాబట్టి ఆయన్ని కీర్తించాలన్నమాట. ఎందుకంటే ఆ యొక్క మనం ఆ పొట్ట భాగంలోని ఇప్పుడు పొట్ట అక్కడ వేసాం కదా, ఆ భాగంలోని మట్టి తీయాలి. క్రోడ విద్య అంటే ఎక్కువ ఆ యొక్క వరాహం ఎట్లా తీస్తుంది, క్రోడ విద్య అంటే ముక్కుతో తీస్తుంది అనమాట. అలా కూడా ఇప్పుడు మనం ముక్కుతో తీసి ఆ యొక్క ముట్టుగానే సంగ్రహించాలన్నమాట. ఎలా పడితే అలా తవ్వేసి తీసేయకూడదు అనమాట. అట్లాగా ఎందుకంటే అంటే మనం ఆ యొక్క ఈశాన్యం వైపు తీసినట్లంటే కథ అంటే మన యొక్క పితృదేవతలు చనిపోతారు అనమాట. స్వయం కటోచ స్వయనాశనం, ఇంకెక్కడైనా తవ్వాలంటే మనం నాశనం అయిపోతాం అనమాట. కాబట్టి అది జాగ్రత్తగా చెప్పేటప్పుడు ఆ శ్లోకం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఆ స్వామిని తలుచుకొని మనం నాయన ఈ క్రోడ విద్య అంటే క్రోడ విద్యతో మనం తీసుకుంటే మనకి ఎటువంటి దోషాలు ఉండవు అని చెప్తుంది. ఒకసారి చెప్పండి అందరూ. ఓం యజ్ఞ వరాహ రూపాయ భూర్భువస్వః ఊహింతం దేహి దేహి స్థాపయ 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 స్వాహ. ఓం యజ్ఞ వరాహ రూపాయ భూర్భువస్వరో ఊహింతం దేహి దేహి స్థాపయ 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 స్వాహ.
ఓం భూ ఓం తన్నో దేవేర్వస్య భూభవందువేదయ క్రోడ విద్యయ ఉచ్చం రంగృహిత్వా మేళం వాయించమను. క్రోడ విద్యయ ముఖం సంగృహ్య.
గోవింద గోవింద.
ఒక half an hour పడుతుందిలే. తినేసి రెడీ అయ్యి వచ్చేయండి. ఓకే ఓకే, వచ్చేయండి. ఫోన్ చేస్తాను దగ్గరకు వచ్చాక. సరే, ఓకే.
ఓం బ్రహ్మదేవానాం పదే కవీనామ శర్ప్రాణాం మహిళా మృగాణాం రేణోకానాగో బ్రహ్మాణి భయం బలదత్యా జలం దద్యాతో ఇంద్రాయణ భయం బలదత్యా జలం జాతో.